Jawahar Nagar municipal corporation పరిధిలో ప్రత్యేక దృష్టి సారింపు రెవెన్యూ శాఖ ఇప్పటికే పలువురి భూ కబ్జాదారులపై ఇరవై కేసులు నమోదు చేసింది. ప్రభుత్వ భూములను కబ్జా చేసిన అక్రమ నిర్మాణాలు కట్టిన కఠిన చర్యలు తప్పవంటున్న ఎంఆర్ఓ సుచరిత కింది స్థాయి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ప్రభుత్వ భూములను కబ్జా చేసిన వారిపై చర్యలు తీసుకోమని ఆదేశాలు జారీ చేస్తూ ప్రభుత్వ భూములను కాపాడవలసిందిగా ఆర్ఐ శ్రీలక్ష్మిని ఆదేశించారు. వారు సర్వే నిర్వహించి ఎక్కడైతే ప్రభుత్వ భూములున్నాయో ప్రత్యేక నిఘా పెడుతూ సర్వే నిర్వహించి వాటికి కంచె వేయటం ప్రారంభించారు. అరుంధతి నగర్ సిఆర్పీఎఫ్ గేటు ఎదురుగా ఉన్నటువంటి ప్రభుత్వ స్థలం survey number seven seventy two, seven seventy five, seven eighty గల ప్రభుత్వ భూములు కబ్జాకు గురి కాకుండా కాపాడారు ఆర్ఐ శ్రీలక్ష్మి. మరో ప్రభుత్వ భూమి కార్మిక నగర్, అంబేద్కర్ నగర్ చెరువు శిఖం భూమి సర్వే నంబర్లు two twenty three, two twenty four, two twenty two thirty four గల ప్రభుత్వ భూమిని కాపాడుతూ అక్కడ జరిగినటువంటి అక్రమ నిర్మాణం కూడా తొలగించడం జరిగింది. అలాగే భూ కబ్జాదారులకు హెచ్చరికలు కూడా జారీ చేశారు. ఇలాంటి అక్రమాలు మళ్లీ పునర్నిర్మాణం జరిగితే క్రిమినల్ కేసులు పెడతానని, ఎంతటి వారైనా ఉపేక్షించలేదని హెచ్చరించారు.
కట్టుకోమని చెప్పినా నీకు?
నేను కొన్నా, నేను ఆక్రమించుకోలే.
నీకు కట్టుకోమని చెప్పినా?
కోర్టు కోర్టు ఆక్రమించుకుంటారు, కోర్టు ఆక్రమించుకుంటారు తల్లి.
నీకు ఏయ్ ఆపు, నీది నీ సంగతి చెప్పు.
గాడిని బట్టి గీడ ఈ గరీబ్ చంపుతావా?
గరీబోని కాదు.
గరీబ్ చంపుతావా? మమ్మల్ని ఉంచుతావా?
వాడికి ఇచ్చి మేము ఇల్లు కట్టుకొని మేము చేసినామా?
మేమేమైనా పడ్డావు నీకు? మేమేమైనా పడుతున్నామా? ఎన్నిసార్లు కూడా పడతావు?
అరే నా మాట విను.
ఎన్నిసార్లు కూడా పడతావు అంటున్నా?
నువ్వు కట్టినప్పుడు అలా కూడా కొడతా.
ఎందుకు కూడా పడతావు?
నీకు కట్టినప్పుడు అలా కూడా కొడతా.
నువ్వు ఎకరాలు జాగా కాదు, కోట్ల తీసావా?
నువ్వు కట్టినప్పుడు అలా. పైసలు ఇచ్చి కొన్నాము, మేము కష్టం కష్టం సంపాదించి కొన్నాము.
కోట్ల జాగనా? గవర్నమెంట్ అడిగారా మాకు? మేము ఎవరికి ఓట్లు వేయలేదా?
ఏమి తెచ్చుకోపో, ఇచ్చినప్పుడు
మమ్మల్ని చంపే.
కాగితాలే నా కాదు, నీ పేరు చెప్తున్నారు వాళ్ళు.
ఇస్తే నేను వాళ్ళకి
కాగితాలు ఇక్కడ వాళ్ళ దగ్గర లేవంటే నీ దగ్గరనే ఉన్నాయంట.
అన్న రూపాయలు చేస్తాను.
నాకు అవసరం లేదు. ఇప్పుడు నీకు ఎన్ని రోజులు చెప్పాలి?
అంటే మేడం ఇప్పుడు నేను అన్నా మేడం, అన్నా మేడం,
నీ గురించి నేను బండబూతులు తిడాలా? ఎవరి కోసమయ్యా మీరు? వాళ్ళు ఎంత తిడుతున్నారు చూడు మాకు శాపనార్థాలు.
అన్న అన్న మేడం.
వాళ్ళు ఎంత తిడుతున్నారు చూడు మాకు శాపనార్థాలు. ఎవరి సంసారాలు వాళ్ళకి వాళ్ళకి బరువు అయితే మేమేం చేస్తాం చెప్పు? తీసుకురా కాగితాలు ఇక్కడి.
అరే
ఈ కాగితాలు ఇక్కడి. నువ్వు గవర్నమెంట్ జాగాలు ఎట్లా అమ్ముతున్నావు?
ఏం కన్నా మేడం, నేను కొన్న మేడం అది లేదు మేడం.
వాళ్ళు చెప్తున్నారు ఎనిమిది లక్షలకు అమ్మినామని. ఇక్కడ కాగితాలు ఇక్కడి ఫస్ట్.
అరే మురళి ఇంకా చెప్తా
అంటే నీకు ఇక్కడికి వచ్చేటప్పుడు కాగితాలు పట్టుకురావాలని తెలియదా?
తెలియదా మేడము?
మొన్న చెప్పినాగా మరి మంగళవారం రోజు తీసుకొని రాని కాగితాలు. అలా అమ్మిన కాగితాలు ఏమేం కాగితాలు ఉన్నాయి? ఎవరు అమ్మినారు? వాళ్ళ కాగితాలు కూడా వస్తాయి రా, తీసుకురా మరి.
అరే కాళ్ళు కాళ్ళ ఇస్తారు, నాకు అర్థం అవుతుంది
ఒకసారి వీడియోలు చూపిస్తాను నేను కూడా. మేము కూడా మా ఆఫీసర్లకు పంపిస్తాం అవి. ఏ మేమేం పడ్డానికి వచ్చినామా ఇక్కడ?
అన్నా మేడం. మాట
ఫస్ట్ నువ్వు అయితే కాగితాలు.
అడుగుతా, నీకు నీకే పని చెప్పు. నీ నీ గురించి మాట్లాడుకో, వేదో నీకే సంబంధం.
అది పెట్టుకున్నా చెప్తాను.
మరి ఆగైనా నువ్వు ఏమన్నా ఆగే దండం పెడతా.
ఆగు, నీ మాట ఆగు.
కాలు
ఇగో, ఇను. ఇగో, ఈ కాలు ఇగో, ఆయన కాలు మొక్కు, నీ కాలు మొక్కు
ఎంఆర్ఓ మేడం వస్తే మాట్లాడుకో.
ఆ కాలు
నేను.
నా కాళ్ళు
మొక్క.
ఇగో, నీ కాలు మొక్కినా వంద సార్లు మొక్కినా.
మొక్కుడేమో, నా కాళ్ళు వస్తేనే మొక్కుడు.
ఇగో, నా నా ఇంటికి వస్తే నీ ఊరే సత్తుడు. నీకు ఐదు పేరు కాకపోతే నేను నా పేరు నీ పేరు నీ పేరు అసలు నేను ఏ- ఏ ఓ చెప్తున్నా
నాకు సంబంధమే లేదు. ఎంఆర్ఓ మేడం వస్తే మాట్లాడు. రాయ్.
అరే ఆగనా
నేను నేను కాదు అని నేను.
తీ, కాగితం తీ.
పోయినారా?
నువ్వు చక్కగా ఆయన పిలిచి మాట్లాడతావా?
ఏ ఇటు రమ్మానా, ఇటు రమ్మానా ఆయన్ని, ఇటు రమ్మా అంటే
నువ్వు పెడతావా? పిల్లల మీద ఎరగేసి కొడుతున్నాడు, ఏం తిక్క మీదవా?
మరి ఇంకేం చేస్తాం మేడం, భరించలే.
నీకు నీతో మాట్లాడు.
ఇందిరమ్మ చెరువు జవహర్ నగర్లో ఉన్న చెరువు దగ్గరికి కంప్లైంట్ మీద రావడం జరిగింది. యాక్చువల్గా ఇక్కడ రూములు ఇంతకుముందే ఓల్డ్ రూములు చాలా ఎఫ్టిఎల్ పరిధిలో, బఫర్ జోన్ పరిధిలో కట్టడం జరిగింది. రీసెంట్గా మట్టి మొత్తము పూర్తి చేస్తున్నారని చెప్తే విజిట్ చేయడము ఒక త్రీ డేస్ బ్యాకే మాకు విజిట్ జరిగింది. వాళ్ళతోని మేము ఎంక్వైరీ చేసినప్పుడు ఇక్కడ బాలరాజ్ అనే వ్యక్తి ఇక్కడ అందరికీ మోసం చేసి ప్లాట్లు అమ్ముతున్నట్టుగా తెలిసింది. అతని మీద కేసు నమోదు చేస్తున్నాము. ఇమీడియట్గా ఉన్న త్రీ రూమ్స్ అయితే ఇమీడియట్గా కూలగొట్టడం ఇప్పుడు జరిగింది. ఇప్పుడు ఒక రూము వాళ్ళకి రేపటి వరకు షిఫ్ట్ చేసుకోమని టైం ఇచ్చాము. రేపటి వరకు వాళ్ళు షిఫ్ట్ షిఫ్ట్ కాకపోతే దాన్ని కూడా డిమాలిషన్ చేసి ఇరిగేషను మేము కార్పొరేషన్ వాళ్ళం కలిసి ఈ బౌండరీస్ ఫిక్స్ చేసి F T L buffer zone boundaries identify చేసి ఫెన్సింగ్ వేయించడానికి కూడా ప్రయత్నం చేస్తాము. ఇక్కడ ఒక చర్చి ఉన్నది, అది కూడా ఎఫ్టిఎల్లోకే వస్తుంది. దీన్ని నెక్స్ట్ టూ డేస్లో దాని మీద మా కమిటీ మొత్తము నిర్ణయం తీసుకొని దాన్ని కూడా తీసివేయడం జరుగుతుంది. ఈ ఫ్యూచర్లో ఇక్కడ ఎలా పోవడం జరుగుతుంది. ఈ మెయిన్ చెరువుల మీద ఎవరైతే చెరువులు కానీ గవర్నమెంట్ ల్యాండ్స్ కానీ ఇకపై ఏ ఒక్కరు ఇల్లీగల్గా ఎంక్రోచ్మెంట్ కానీ కన్స్ట్రక్షన్స్ కానీ చే చేయడం జరిగితే మాత్రం వాళ్ళ మీద కేసులు బుక్ చేసి ఇమీడియట్ యాక్షన్ డిమాలిషన్ చేసేసి వాళ్ళ మీద చట్టరీత్యా కేసులు నమోదు చేయడం జరుగుతుంది. పోలీసు వాళ్ళని పిలిపి ఏం చేసుకుంటారు? వాళ్ళే తీస్తారు. ఎవరి జాగానే అమ్మినా?
ఆయన రమ్మను,
నేను వాళ్ళ కొనుక్కున్నా మేడం, వాళ్ళ కొనుక్కున్నాను మేడం, వాళ్ళకు
ఎవరు కొనుక్కున్నావు?
ఆ సైదుల్ని రమ్మను, సిద్ధులా సైదులు
ఈ జాగా నువ్వెందుకు అమ్మినావు?
వాళ్ళు కొనుక్కున్న మా కోడలికి ఇచ్చింది మేడం, కొనుక్కున్న మా కోడలికి ఇచ్చింది మేడం.
రమ్మన్, ఎంఆర్ఓ మేడం వచ్చింది రమ్మన్.
నేను
ఏ కోడలకు?
కోడలే.
నీ కోడలేగా మరి, నువ్వు కొనుక్కొని తీసేసేయి, తీసేసేయి. ఎందుకు కాంప్లికేటెడ్ చేసుకుంటావు?
చెప్తున్నా చెప్పడంట ఆయన.
తీసేసేయి చెప్పు. నువ్వు చెప్పకుండా పోలీసు వాళ్ళు వస్తారు, గుంజి బయటేస్తారు. మర్యాదగా మీదైతేనేమో గింత ఐటెం కూడా ఏం పాడు కాకుండా వెళ్ళిపోతారు ఎక్కడికి.
నా పేరు రాసి చచ్చిపోతాడంట ఆయన.
ఆ.
పిల్లల్ని బండకేసి కొడుతున్నారు.
కేసు బుక్ చేసినావా?
పిల్లల్ని బండకేసి కొడుతున్నారు.
కాదు కాదు, ఫస్ట్ ఈయన మీద కేసు బుక్ చేసినావా?
తీసుకున్న పేర్లు తీసుకున్నా.
కేసు బుక్ చేసేసి ఫస్ట్. ఒకటే కేసా ఇంతకు ముందు ఉన్నాయి?
లేదు, కూలగొట్టిన కానీ అప్పుడు పెట్టలే, పోలీసు పెట్టలే.
రెండు పెట్టేసే, ఎమ్మటెమ్మటే రెండు పెట్టేసి పీడీ యాక్ట్ బుక్ చేయి ఫస్ట్.
ఇప్పుడు
ఓకే. ఏం కాళ్ళు ఎందుకు మొక్కుతున్నావు?
ఏ బాబు
ఎందుకు మొక్కుతున్నావు? కాళ్ళు కాళ్ళు ఎందుకు మొక్కుతున్నావు? ఏం చేస్తారు? కుంటలలో కొనుక్కుంటారా మీరు? ఆహా, కుంటలలో కొనుక్కుంటారా మీరు? చెరువులలో కట్టుకుంటారా? అంటే మొత్తం సామాన్ వేసి కూలగొడతాం.
నాలుగు నాలుగు రోజులు అవుతుంది చెప్పి కూడా ఇప్పుడే స్టార్ట్
నేను నేను వచ్చినాను, రేపటి వరకు ఛాన్స్ ఇస్తున్నా. రేపటి వరకు నువ్వు ఆర్ఐ మేడంకు ఫోన్ చేసుకొని వెకేట్ చేయి ఇల్లు. వెకేట్ చేస్తే కూలగొట్టి పోతాము, లేదు అంటే సామాన్ బయటేసి కూలగొడతాము.
లేదంట, నా పేరు రాసుకొని చచ్చిపోతాడంట.
వదిలే అది.
నువ్వు అన్నావు మేడం, నువ్వు కూడా అన్నావు నువ్వు అన్నావు మేడం.
అరే ఆగా సార్, దండం పెడతా అన్నా,
నువ్వు అన్న తర్వాత నేను కానీ.
అంటే అన్నాను సార్ అంటే ఆ ఇంటి కోసం కాదు మేడం,
ఓ అన్నా.
నీకే నష్టం.
ఇది ఇది మేడం, ఇది మేడం మేడం మాట నేను ముఖ్య నుంచి హైదరాబాద్ ఉన్నా అని సార్ అందరూ తెలుసు నాకు, ఎమ్మెల్యే సార్ ఎమ్మెల్యే అందరూ తెలుసు మేడం.
చెరువులల్లో ఆ నీళ్ళు ఆపితే నీకే కష్టం.
మేము కూడా గరీబోడే కానీ ఎందుకో ఎందుకంటే మీ పుణ్య మీ ఏదో గరీబ్.
అవును, ఒక ఇల్లు రాయించుకోవయ్యా, ఎమ్మెల్యే తెలిస్తే ఇల్లు రాయించుకో, డబల్ బెడ్రూమ్ రాయించుకో. ఓకే, గమ్మున ఖాళీ చేయి. నీ మంచి కోసమే చెప్తున్నా.